ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా నుండి హోల్సేల్ వ్యాపారమును చేయటము నేర్చుకోండి. మన్మనాభవ అనగా ఒక్క అల్లాను స్మృతి చేయటము మరియు చేయించటము. ఇదే హోల్సేల్ వ్యాపారము. మిగిలినది అంతా చిల్లర వ్యాపారమే. ఏ పిల్లలైతే ఒక్క తండ్రి శ్రీమతముపై నడుస్తారో, ఇంకెవ్వరినీ స్మృతి చేయరో, ఆ పిల్లలను తండ్రి తన ఇల్లైన పరంధామములోనికి ఆహ్వానిస్తారు. తండ్రి స్మృతి ద్వారా మీకు సంతోషము అనే పాదరసము పైకెక్కుతుంది. పిల్లలైన మీ సంతోషము ఎంతో ప్రసిద్ధమైనది. ఒక్క తండ్రిని స్మృతి చేయటము ద్వారా మీకు సుఖధామము మరియు శాంతిధామము రెండు వారసత్వాలు గుర్తుకు వస్తాయి. ఈ రెండింటినీ ఇచ్చేవారు ఒక్క తండ్రియే. ఇప్పుడు మీ బుద్ధి ఈ పాత చీచీ ప్రపంచము నుండి తొలగిపోవాలి. ఇక్కడ కూర్చున్నా కానీ ఇక్కడ నుండి పూర్తిగా బుద్ధిని మరలించివేయండి. అర్ధకల్పము నుండి మీరు శివతండ్రిని ఈ సాకార ప్రపంచములోనికి ఆహ్వానించారు. ఇప్పుడు మీరే శివబాబాను బ్రహ్మ ద్వారా రిసీవ్ చేసుకున్నారు. వారు సర్వాత్మలను పుష్పాలుగా తయారు చేసి మరలా శాంతిధామములోనికి తీసుకొని వెళ్తారు. ఇటువంటి తండ్రిని ఎప్పుడూ మరచిపోకూడదు. తండ్రిని తప్పక స్మృతి చేయండి. ఇదొక్కటే ముఖ్యమైన విషయము. శివబాబా ఆత్మీక ప్రియుడు. మీరు జన్మ జన్మాంతరాలు ఆ ప్రియుడిని స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు శివబాబా వచ్చి ఉన్నారు. మీరు పూర్తిగా ఆ ఒక్క పరమప్రియునికి చెందినవారిగానే కావాలి. నిశ్చయబుద్ధి గలవారే విజయాన్ని పొందుతారు. బ్రాహ్మణులుగా కావటముతోనే మీరు రావణుడిపై విజయాన్ని పొందుతారు. రామరాజ్యముపై మీకు హక్కు ఉన్నది.
మరి ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థము కూడా చేయవలసి ఉంది. మీరు విజయమాలలోనికి రావాలి. రాజులుగా అయినప్పుడే మీకు అన్నీ లభిస్తాయి. అందరి పురుషార్థము ఒకేలాగే ఉండదు. అలాగే సత్యయుగములో అందరి పదవి కూడా ఒకే మాదిరిగా ఉండదు. కొందరు రాజారాణికి సమీపముగా ఉంటే మరికొందరు దాసదాసీలుగా అవుతారు. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా సూర్యవంశములోనికి వస్తారు. మహారాజులుగా మహారాణులుగా తయారు కావాలి. నరుడు నుండి నారాయణుడిగా అయ్యే జ్ఞానాన్ని ఒక్క తండ్రియే ఇస్తారు. దీనిని జ్ఞానయోగము అని కూడా అంటారు. మీరు పాండవ సాంప్రదాయానికి చెందినవారు. నేడు పాండవులకు కౌరవులకు ఎవ్వరికీ రాజ్యమైతే లేదు. ఇప్పుడు భారతదేశ పరిస్థితి ఎంతో దయనీయముగా ఉంది. మీరే పూజ్యులైన విశ్వాధిపతులుగా ఉండేవారు. ఇప్పుడు పూజారులుగా అయిపోయారు. దేవీ దేవతలు మాత్రమే విశ్వాధిపతులుగా అవుతారు. విశ్వములో శాంతిని స్థాపన చేయటము తండ్రి కర్తవ్యము. ఐదు వేల సంవత్సరముల క్రితము విశ్వములో సుఖము, శాంతి సమృద్ధిగా ఉండేది. దానినే సత్యయుగము, దైవీ ప్రపంచము అని అంటారు. ఇప్పుడు ప్రపంచ చరిత్ర భూగోళము పునరావృతమవుతూ ఉంది. ఐదు వేల సంవత్సరముల క్రితము భారతదేశములో స్వర్గము ఉండేది. తండ్రి పిల్లలకు ఈ సత్యమైన కథను తెలియచేస్తున్నారు. ఇది ఏ సత్యనారాయణ కథ, మూడవ నేత్రాన్ని ఇచ్చే కథ కూడా. భక్తి మార్గములో మీరు అనేక పుస్తకాలను తయారు చేశారు. కానీ వాటిలో యథార్థమైన జ్ఞానము అయితే లేనేలేదు. మన్మనాభవ అనగా మీ మనస్సును ఒక్క తండ్రితో జోడించటము. మీ వద్దకు ఎవరైనా వస్తే ఈ విధంగా వారికి అర్థము చేయించండి. శివబాబా తండ్రి, టీచరు మరియు సద్గురువు. సర్వాత్మలకు సద్గతిని ఇచ్చేది ఒక్క తండ్రియే. రావణుడు మరలా మీకు దుర్గతిని కలిగిస్తారు. ఇది సద్గతి మరియు దుర్గతుల ఆట.
లక్ష్మీనారాయణులు వివేకవంతులు కావుననే విశ్వాధిపతులుగా ఉన్నారు. తెలివి తక్కువ వారు ఎప్పుడూ విశ్వాధిపతులుగా కారు. మొదట మీరు ముళ్ళుగా ఉండేవారు, ఇప్పుడు పుష్పాలుగా అవుతున్నారు. తండ్రి స్వయంగా వచ్చి ఆత్మీక పుష్పాల తోటను తయారు చేస్తారు. మళ్ళీ ముళ్ళ అడవిగా చేసేందుకు రావణుడు వస్తాడు. ఒక్క తండ్రి స్మృతి ద్వారా మీకు మొత్తము జ్ఞానము అంతా గుర్తుకు వస్తుంది. స్వర్గ వారసత్వము కూడా లభిస్తుంది. ఇది భారీ సంపద, శాంతి వారసత్వము కూడా. తండ్రి ఇచ్చే అమూల్యమైన అవినాశీ ఖజానాలతో మీ జోలెను సదా నిండుగా ఉంచుకోవాలి. వరదానము: బ్రాహ్మణ జీవితపు ప్రాపర్టీని మరియు పర్సనాలిటీని అనుభవము చేసే మరియు చేయించే విశేష ఆత్మాభవ. బ్రాహ్మణ జీవితపు వారసత్వము సంతుష్టత, పర్సనాలిటీ ప్రసన్నత. అధికారులైన మీరు సర్వ ఖజానాలను అనుభవములోనికి తీసుకొని రండి. ఇతరులను కూడా అనుభవజ్ఞులుగా చెయ్యండి. అప్పుడే విశేష ఆత్మ అని అంటారు. స్లోగన్: చివరి సమయమును గురించి ఆలోచించేందుకు బదులుగా చివరి స్థితిని గురించి ఆలోచించండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు, సేవాదారులైన పిల్లలకు నంబర్ వారీగా పురుషార్థము అనుసారముగా మాతాపిత బాప్దాదాల హృదయపూర్వకమైన ప్రాణతుల్యమైన ఎంతో ప్రేమతో నిండిన ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.